Yes sir.
అంటే డేర్ అని చెప్పారు కదా, మీకు ఒక డేర్ ఇస్తున్నా. సో అదే ఆంధ్ర స్లాంగ్లో ఒక డైలాగ్ చెప్తా, మీరు ఆంధ్ర స్లాంగ్లో చెప్పాలి, ఎందుకంటే తెలంగాణ స్లాంగ్లో తెలుసు కదా. సో నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా అనేది.
ఆంధ్రాలో
ఆ డైలాగే చెప్పాలా?
ఆడండి.
ఆ డైలాగ్ ఆంధ్రలో చెప్పాలి.
మీదేంటి?
మీరే చెప్పాలి, ముందుకెళ్ళండి.
కాదు కాదు, మీ
మీరు చెప్తే మేము చెప్పకూడదు, హెల్ప్ చేయం.
మళ్ళీ చెప్పు.
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా.
నేను తెలుగు భాష లెక్కండి, ఆడ ఉంటా నీడ ఉంటా.
ఆడ ఈడ ఉండదు ఆంధ్రాలో.
అక్కడ నేను తెలుగు భాష లెక్కండి, నేను తెలుగు భాష లెక్కండి, అక్కడ ఉంటాను ఇక్కడ ఉంటాను.
అవును, అది తెలంగాణ భాష కదా, ఆంధ్ర
ఓకే
నేను తెలుగు భాష లాగా
నేను తెలుగు భాషలాగా,
భాష
భాష.
ఓకే.
భాషలాగా సార్.
వైష్ణవి గారు, ఇందులో దివ్యవతి లేదా ప్రియా, ఈ రెండు క్యారెక్టర్లు మీకు ఏది బాగా నచ్చింది?
దివ్యవతాడు కాదండి.
దివ్య భారతి అని లేదు, దివ్యవతి అన్నాను నేను. అదే, ఆహా, ఏ క్యారెక్టర్ మీకు బాగా నచ్చింది అంటున్నాను నేను.
No, I want to answer both. Divyavathi వింటున్నప్పుడు చాలా నచ్చింది, ప్రియా చేస్తున్నప్పుడు చాలా నచ్చింది.
ఏంటి?
అయితే రెండు మీరు కాదా మాకు వైష్ణవి గారు? సో మేము ట్రైలర్లో చూస్తుంటే ఆ కర్టెన్ వెనకాల, శారీ వెనకాల ఉన్నది మీరే అనిపిస్తుంది మాకు. సో దెయ్యం రోల్ కూడా మీది కదా?
ఎవరెవరు కనిపిస్తుంది? అందరు కనిపిస్తుంది.
హెయిర్, అలా ఫింగర్స్.
నా ఫింగర్స్ చూసా?
Worked out. I mean, మీరు ఏదైతే అనుకుంటున్నారో we put you there. So మీరు ఏదైతే చూసి ఇదేమో అనుకుంటున్నారో we plan it. So you have to, magic is something that we have to get fooled, no?
Okay.
Magic చేసేటప్పుడు will get fooled, but will love it. అరే ఎలా వచ్చిందని, it is obviously trick of hand. So that is what our movies. అరే ఏం రా.
అరుణ్ గారు, ఈ స్టోరీ అంటే మీకు మ్యారేజ్ కాకముందు రాసుకున్నారా లేక మ్యారేజ్ అయ్యాక రాసుకున్నారా? అవలేదా? లవ్లో పడ్డారా? సతీ.
600 మైల్స్ దూరంలో ఉందన్నది ఆమె వైఫ్ కాదు, అది మా బాయ్స్కి తెలుసు.
వైష్ణవి బేబీ లాంటి అంత పెద్ద హిట్లో అంత కాంప్లికేటెడ్ క్యారెక్టర్ అంత కన్విన్సింగ్గా చేసి తర్వాత మళ్ళీ నీకు అంటే ఇలాంటి స్క్రిప్టులు రాక నువ్వు చేయట్లేదా, లేక నీకు నచ్చిన కథలు నీ దగ్గరికి రావట్లేదా, లేకపోతే నువ్వు చెయ్యట్లేదా, ఏంటి? What is this gap?
లేదు సార్, ఈ Love Me If You Dare cinema పైనే చాలా బిలీవ్ చేసి, ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో అంత టఫ్ ఉంది ఎట్లా చేసినా అని, ఇందులో కూడా నాకు అన్ని టఫ్ సిచ్యువేషన్స్, అంత డిఫరెంట్ క్యారెక్టర్ కోసం నేను చూస్తుండే కదా, నాకు ఇది అనిపించి ఈ సినిమా రిలీజ్ వరకు నేను మీరందరూ చూసి అది విట్నెస్ చేసి చెప్తే దానివరకు
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది బేబీ సినిమాలాగా నీ చుట్టూరా తిరిగే కథేనా ఇది?
అలా నేను అనట్లేదు, బట్ నేను ఎంతవరకు అయితే క్యారెక్టర్ ప్లే చేశానో అది ఈజీ అయితే కాదు, చాలా టఫ్ అని చెప్తున్నాను.
ఓకే, ఆశీష్తో పేరు ఎట్లా ఉంది?
It's good. It's good sir, good to work with him.
Thank you, thank you.
Sir మీరు అడిగారు కదా ఇది తన చుట్టూ తిరిగే కథ అని అడిగారు కదా, ఎవరి చుట్టూ అని చిన్న ఆన్సర్ ఇది. దివ్యావతి చుట్టూ తిరిగే కథ ఇది. కనిపించని ఒక ఫోర్స్ గురించి తిరిగే కథ దివ్యావతి.
కనిపించని ఒక
కనిపించని నాలుగో సింహం దివ్యావతి.
ఆశీష్
పోస్టర్ మీద మరి వెనకాల చూస్తే,
సార్
వెనకాల పోస్టర్ చూస్తేనేమో దివ్యవతి కనిపిస్తుంది కదా.
అయ్యో, అది ప్రియా క్యారెక్టర్ సార్.
తిను ప్రియా సార్.
ప్రియనా? అంటే ఆ ఛాయలు చూస్తుంటే గోస్ట్లా కనిపిస్తుందిగా.
బ్రో మనం సక్సెస్ అయ్యాం, కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఒకటే లైన్లో ముగించేస్తాం, మనం అక్కడక్కడే తిరుగుతున్నాం కాబట్టి. తను చెప్పింది ఏంటంటే, కథ చెప్పినప్పుడు కూడా తను బాగా రాసుకున్న ఒకే ఒక మాట ఏంటంటే, గుళ్ళో పూనకం వస్తే దేవుడు పట్టిందంటారు, దేవత పట్టిందంటారు, గుడి బయట జరిగితే దయ్యం పట్టిందంటారు, చూసే ధోరణే కదా తేడా అనేది హీరో. సో దాన్ని బట్టి తను ఎలా డీకోడ్ చేస్తాడనేది కథ అంతే.
ఆశీష్ గారు, మీ డేర్ అనేది గురించి ఒక క్వశ్చన్ అడుగుతాను.
డేర్
డేర్ గురించి. సో ఇప్పుడు వరకు దిల్ రాజు గారు 20 ఇయర్స్ నుంచి మేము దిల్ రాజు గారి గురించి జర్నలిస్టులకు కానీ బయట ప్రపంచానికి కానీ తెలియని ఒక సీక్రెట్ చెప్పాలి మీరు. ఇక్కడ రాజుగారు లేరు కదా,
సడన్గా అడిగేసరికి నేను ఏం చెప్పాలో గుర్తు రావట్లేదు సార్ నాకు. మీకు తెలియని,
జర్నలిస్టులకి తెలియని
మీకు తెలియకుండా ఏముంటాయి సార్, మొత్తం తెలిసిందే మీకు.
మీకు
తెలియదు సార్, లాస్ట్లో చెప్పేస్తా. ఇప్పుడు నాకు ఒకసారి థాట్ ఆలోచించుకోవాలి, ఏం చెప్పాలో ఫస్ట్ ఆలోచించుకోవాలి నేను. దాని తర్వాత
వైష్ణవి గారు, సేమ్ మీరు కూడా డేర్ చేయాలి. మీ సినిమా టైటిల్ కదా, ఈ టైటిల్ మీరు సినిమా ఇండస్ట్రీలోని హీరోలు ఎంతమందికి చెప్పుంటారు? ఒకరికి ఫోన్ చేసి ఇప్పుడు చెప్పగలరా ఈ టైటిల్?
Sir నేను మొన్న మొన్ననే వచ్చిన సార్, నేను ఎంతమందికి ఏం చెప్పలే మొన్న.
మీకు నచ్చిన హీరోని. సరే, మీకు నచ్చిన హీరోకి ఒకరికి ఇప్పుడు ఫోన్ చేసి చెప్పగలరా ఈ టైటిల్?
anand devarakonda నాకు ఫోన్ చేసి చెప్పమను.
నెంబర్ ఉండాలి కదా సార్.
పాపం బేబీ సిగ్గుపడుతుంది.
సార్
టైటిల్
ఫోన్ చేసి ఏం చెప్పాలి?
మీ మీ సినిమా గురించి, మీ సినిమా టైటిల్ చెప్పు.
టైటిల్ చెప్పి పెట్టేయాలి. Love me if you dare అని పెట్టేయాలి, అంతేనా? ఓ షిట్,
అయ్యో ఏంటండి
అంతే, love me if you dare అని పెట్టేయాలి. టైటిల్ ఒకటి చెప్పి పెట్టేయాలి మ్యామ్.
అంటే ఆన్సర్ రాకుండా ఫాస్ట్ పెట్టేయచ్చా? అలా అవ్వదా? No wait.
Answer వినండి.
ఓకే,
నో.
ఫస్ట్ ఎత్తాక పెడతారు స్పీకర్.
నాకు కాల్ చేస్తున్నారు ఆవిడ. కాదా
Hello, hello, hi.
One second, what happen?
Nothing, you're on speaker. Love me if you dare.
What? I didn't.
Okay, just say, repeat, love me if you dare.
నేను చెప్పాలనా? నేను ఎందుకు చెప్తా?
Repeat చేయండి.
బేబీ బేబీ మొత్తం చూసినా కదా, బేబీ అయిపోయినాక కూడా అవన్నీ చెప్తే బాగోదేమో. ఆ?
అరే, అట్లీస్ట్ రిపీట్. నో, ఇజ్జత్ తీస్తున్నారు. Okay, see, we're in front of media and all, everybody are listening.
ఓహో,
You should just say love me if you dare.
మా టీం అందరితో చెప్పిస్తా అయితే, అందరం చెప్తాం. సరే, love me if you dare.
Okay, thank you, thank you so much.
First stage మీద ఉన్నా అని చెప్పాలి, లేకపోతే ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవాలి ఇలాంటి విషయాలు.
All the best అండి.
Thank you sir.
Arun గారు.
సార్.
సార్, సినిమా ఇప్పటి వరకు అంటే కథ వరకు చెప్పేశారు చైతన్య గారు.
ఆల్మోస్ట్ చెప్పారు సార్.
క్లైమాక్స్ ఒకటి బ్యాలెన్స్ ఉంది.
అదొకటి బ్యాలెన్స్ పెట్టింది.